ఈ రోజు మా ఇన్ఛార్జి మంత్రి గారు వరంగల్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు పొంగులేటి సీనన్న గారు అదే విధంగా సహచార మంత్రులు అదే విధంగా మా జిల్లా నరేంద్రన్న గారు మేమందరం కూడా ఈరోజు కేసీఆర్ గారి యొక్క స్పీచ్ చూసినప్పుడు ఒక నియంత అధికారం కోల్పోయిన తర్వాత వచ్చి ప్రజల దగ్గరకు వచ్చి కన్నీళ్లు పెడతా ఉంటారు అది ఈ రోజు ఆయన చేసినటువంటి కార్యక్రమం తప్ప అధికారం పోయిందనేటువంటి అక్కసు దాన్ని వెళ్ళగక్కుతూ ఎవడైనా రజతోత్సవ సభ జరుపుకుంటే వాళ్ళ త్యాగాలు వాళ్ళ విజయాలు లేదా రేపటి మా పోరాటం ఇది అదే అని చెప్పుకుంటారు కానీ మరి ఎంతసేపు బాధ అనిపిస్తుంది బాధ అనిపిస్తుంది అని బాధపడుతున్నాడు ఎవరి కోసం బాధపడుతున్నావయ్యా కేవలం అధికారం పోయింది అనేటువంటి బాధ అధికారం పోయిన తర్వాత నీ కుటుంబంలో అనేక చీలికలు పేలికలు అనేక ఆస్తులు అటు ఇటు అవుతున్నాయి బజార్న పడుతున్నాం అనేటువంటి బాధ తప్ప ప్రజల గురించి నీకు బాధ ఉంటే గత నీకు నిజంగా ప్రజల మీద ప్రేమ ఉంటే అధికారానికి వచ్చే ముందు ప్రతి పేదవాడికి ఇల్లు ఇస్తా అన్నావు ఎన్ని ఇల్లు ఇచ్చినావు ఇందాక మా శ్రీనివాస్ రెడ్డి గారు అన్న చెప్పినట్టుగా ఎనభై ఎనభై వేల ఇల్లు ఇస్తే దాంట్లో బిల్లులు ఇవ్వకుంటే మొన్న మొన్న మా పొంగులేటి రెడ్డి గారి ఆధ్వర్యంలో సీఎం గారి యొక్క ఆదేశం మేరకు బిల్లులు ఇవ్వడం జరిగింది అదే కాకుండా మరి ఇంటికి ఉద్యోగం అన్నవు మేము పది ఈ పది నెలలలో పన్నెండు నెలలలో యాభై తొమ్మిది వేల ఉద్యోగాలు ఇచ్చినాం అనేక మంది నిరుద్యోగులను వాడుకొని నువ్వు అధికారానికి వచ్చి వాళ్ళని అణిచివేస్తే వాళ్ళు చాలా మంది ఆనాడు ఆత్మహత్య చేసుకున్నారు అదే కాకుండా సర్పంచ్ల బిల్లులు అబద్ధాలను పది సార్లు చెప్తే నిజమైతుంది అనే భ్రమలలో ఆ కుటుంబం ఉంది అందుకనే పదే పదే సోషల్ మీడియా తోటి కూడా తప్పుడు వార్తలు రాయించి మరి తప్పుడు ప్రచారం చేస్తున్నారు కాబట్టి తప్పుడు వెదవలకు తప్పుడు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళకు ఖచ్చితంగా కేసులు పెడతాం ఈరోజు మరి ఏదైతే మా ప్రభుత్వంలో ఇల్లు ఇవ్వడం జరుగుతుంది ఉద్యోగాలు ఇచ్చినాము పేదింటి ఆడబిడ్డలు ఎక్కేది ఏంటిది ఎర్ర బస్సు ఇవాళ మీ బిడ్డ అంటే సరే పెద్ద పెద్ద కార్లలో తిరుగుతుంది చాలా మరి అనుభవిస్తుంది ఉద్యమ ఉద్యమ ఆకాంక్షను వాడుకొని మీ కుటుంబం మీరు అధికారంలోకి వచ్చి పదేళ్ళు దర్జాగా ఉన్నారు కానీ పేదింటి ఆడబిడ్డలకు బస్సు పెడితే కూడా ఆ బస్సులలో కొంతమంది వీళ్ళ మనుషులను పంపించి కొట్లాటలు చేయించి కొట్టుకునే రకంగా చేసి వీడియోలు చేయించి అంత అక్కసు ఆ అక్కసుని అంతా కూడా ఇవాళ కూడా అత్యంత నీచంగా ఆడబిడ్డలు బస్సు వద్దంటున్నాడు ఒక్కొక్క ఆడబిడ్డ ఇవాళ బస్సు వాడుకోవడం మూలంగా మినిమం మూడు నాలుగు వేల రూపాయలు వాళ్ళకి ఆదా అవుతుంది ఇవాళ నీళ్ళ గురించి అయ్యా నువ్వు వేల కోట్లు మింగిరవు తప్ప నీళ్ళు ఇయ్యలే మా సర్వేలో బయటకు వచ్చింది అధికారులను బెదిరించి ఆదరించి ఎమ్మెల్యేల సంతకాలు కూడా తెప్పించుకున్నాం ఆ రోజు ఏ ఇస్తున్నట్టుగా కానీ ఈ రోజు మేము మా గత ప్రభుత్వంలో వేసినటువంటి బోర్లు కానీ అదే విధంగా ఇతర లోకల్ సోర్స్ కానీ అవన్నీ వాడుకుంటూ ప్రతి సంవత్సరం మేము దాదాపుగా నూట యాభై కోట్లు ఈ రిపేర్లకు ఈ మెయింటెనెన్స్ కి ఇస్తూ పాటు కొత్త సోర్స్ను కూడా మేము ఇవ్వడం జరిగింది ఇవాళ కేవలం కమిషన్లు నువ్వు తీసుకున్నావు అదే విధంగా ఇవాళ రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నాను అన్నాడు రైతు ఆత్మహత్యలు ఇవాళ మీకు అనుబంధంగానే ఒకప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారి పత్రిక కూడా రాసింది ఈ రోజు అయిన పత్రికలను ఐదు వేల రైతులు పానాలు కోల్పోయారు పోతే పోని పరిహాసం లేదా అని ఈరోజు మీకు బాగానే దగ్గర ఉన్నారు కదా ఆ రోజు కూడా మరి అలాంటి పత్రికలన్న ఇవ్వచ్చినాయి ఇవాళ రైతులకు సన్న వడ్లు వేస్తే ఊరే అని చెప్పి నువ్వు మాత్రం ఎకరంలో కోటి రూపాయల పంట తీసినావు కోటి రూపాయల పంట తీస్తున్నావు అన్నావు మరి ఎందుకు ఆ విషయం రైతులకు వివరించలేకపోయినో నేర్పించలేకపోయినో రాష్ట్రానికి పెద్దనే కదా అని వాడు ఈ రోజు పోలీసుల విషయంలో మాట మాటకు పోలీసులను బెదిరిస్తా ఉన్నా మేము వస్తాం మేము వస్తాం నీ అంత నీచంగా నీ అంత దరిద్రంగా పోలీసు వ్యవస్థను ఎవరు వాడుకోలే ఫామ్ హౌస్ కాడ కాపలా పెట్టుకున్నావు ఫామ్ హౌస్ అనేది నీ ప్రైవేట్ నువ్వు రోజు ఫామ్ హౌస్ ఉంటావు పాపం వాళ్ళు అక్కడనే కాయాలి ప్రజలకు రక్షణ కాదు నీకు రక్షణ కాసే విధంగా చేసుకున్నావు ఇది నీ పరిపాలన ఇవాళ ఆడబిడ్డలకు బస్ ఇస్తే నచ్చదు పేదింటి ఇళ్లలో ఐదు వందలు గ్యాస్ ఇస్తే నచ్చడం లేదు పేద కుటుంబాలకు ఇస్తే నచ్చడం లేదు పేద నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇస్తే నచ్చడం లేదు మరి అదే విధంగా ఇళ్లలో గుడిసెలల్లో కరెంట్ ఇయ్యలేను ఒక్క రోజు కూడా ఆ రోజు నేను ఉచితంగా కరెంట్ ఇచ్చిన చెప్తున్నా నువ్వు సవాల్ మేము చర్చకు సిద్ధం కరెంటు బిల్లులు కూడా కట్టకుండా అరవై వేల కోట్ల రూపాయలు అరవై వేల కోట్ల రూపాయలు బకాయి పెట్టిపోయినవయ్యా ఇవాళ అప్పులు తెచ్చుడు గొప్ప అని చెప్తున్నావు ఇవాళ మొత్తం అమ్మేసి అప్పులు చేసి ఇవాళ ఆ భారం అంతా ఈ ప్రభుత్వం మీద మోసి ఇవాళ ముసలి కన్నీరు ఒక నియంత వచ్చి ముసలి కన్నీరు గారుస్తున్నారు పదేళ్లల్లో నువ్వు ధర్నా చౌకను కూడా ఉంచలేదు ఇవాళ మళ్ళా నీ సిగ్గుగా వచ్చి నీ బిడ్డ కొడుకు అల్లుడు వచ్చి అక్కడ ఇందిరా పార్క్ కాడ మేము ఓపెన్ చేసినటువంటి ధర్నా చౌక్ని వాడుకొని ధర్నాలు చేస్తారు ముసలి కన్నీళ్లు గారుస్తున్నారు ఇవాళ బహిరంగ సభను అడ్డుకోవడానికి ప్రయత్నించడం అంటున్నారు మేము అడ్డుకునే ప్రయత్నం చేస్తే ఆ సభ జరుగునా ఆ స్థలం నీకు అక్కడ అనేక వాగులు విధంగా చెరువులు ఆ కాలువలు గవర్నమెంట్ కాలువలు కూడా నిస్సిగ్గుగా పూడ్ చేసి ఇవాళ మరి మరి సభ పెట్టుకున్నారంటే ప్రభుత్వం ఒక ప్రజాస్వామిక ప్రభుత్వం కాబట్టి ఆలోచించి ఇవాళ పర్మిషన్ ఇస్తే ఇవాళ ముసలి కన్నీలు గార్చడం కోసం రాష్ట్రం ఆగమైంది రాష్ట్రం రాష్ట్రం ఎందుకు ఆగమైందా నీ కుటుంబం అధికారం పోయింది కాబట్టి నువ్వు ఆగమైన అనేటువంటి బాధలో నువ్వు ఉన్నావు ఇవాళ అసెంబ్లీ అనేది రాష్ట్రానికి ఒక దేవాలయం చట్టాలు చేసేటువంటి సంస్కరణలు తెచ్చేటువంటి మరి గొప్ప చర్చా వేదిక అసెంబ్లీ అనేది కానీ ఈరోజు అసెంబ్లీని కూడా సొల్లు కబురు అన్నవంటే అంటే సొల్లు కబురు అన్నటువంటి ఈ ఈ మాజీ ముఖ్యమంత్రికి ఈ కేసీఆర్ కు మళ్ళీ అసెంబ్లీలో అడుగు పెట్టే అర్హత ఉందా అసలు ఆ పార్టీ వాళ్ళు అసెంబ్లీలో అడుగు అర్హత ఉందా నేను అడుగుతున్నా అంటే మీకు అధికారం ఉంటేనే అసెంబ్లీకి వస్తారు అధికారం లేకుంటే అసెంబ్లీకి రావంటే అసలు నువ్వేం నాయకుడు అంటున్నా ప్రజల తరపున అధికారం ఉన్నా లేకున్నా ప్రజల తరపున మాట్లాడేవాడు నిజమైన నాయకుడు నీకు అధికారం లేకుంటే అసెంబ్లీ సొల్లు లాగా అంటే నీ కొడుకునందుకు పంపిస్తున్నావు నీ అల్లున్నందుకు పంపిస్తున్నావు మీ బచ్చగాళ్ళన్నావు కదా బచ్చగాళ్ళని ఎందుకు పంపిస్తున్నావు అందరినీ ఫామ్ హౌస్ లో పెట్టుకొని అక్కడ ట్రైనింగ్ ఇచ్చుకోండి అది బాగుంటుంది కాబట్టి ఈ రోజు కేసీఆర్ అంతా అధికారం పోయిందని తప్ప నిజంగా ఒక్కటంటే ఒక్కటి ఈ రాష్ట్రానికి ఉపయోగపడేది కాని వాస్తవాలు గాని ఆయన మాట్లాడలేకపోయిండు ఒక నియంత అధికారం కోల్పోయిన తర్వాత ప్రజల్లోకి వస్తే ఎలా మొసలి కన్నీరు కాస్తాడో దానికి ప్రత్యక్ష సాక్ష్యం కేసీఆర్ ప్రసంగం ఇంతకంటే అందులో ఏమీ లేదు పసలేదు